Hello viewers, I'm Doctor G Nithesha, fertility consultant from Mahabubnagar. చాలా మంది ఇండియన్ పాపులేషన్లో ఇప్పుడు మోస్ట్ అఫెక్టెడ్ డిజార్డర్ వచ్చేసి థైరాయిడ్ కదా. థైరాయిడ్లో కూడా హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం అని రెండు రకాలు ఉంటాయి. అయితే వీళ్ళల్లో ఎక్కువగా ఏం తినకూడదు అనే విషయం తెలుసుకుందాం. ఫస్ట్, థైరాయిడ్ అనే హార్మోన్లో స్ట్రెస్ వల్ల చాలా మందికి థైరాయిడ్ అనేది వస్తూ ఉంటుంది. కొంతమందికి జన్యు పరంగా అంటే జెనెటిక్స్ వల్ల కూడా థైరాయిడ్ అనేది వస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు మీకు థైరాయిడ్ కనుక ఉంటే, అంటే హైపోథైరాయిడ్ కనుక ఉండి మీ TSH levels కనుక ఎక్కువ ఉంటే మీరు క్యాబేజ్, కాలీఫ్లవర్ అండ్ ముల్లంగి అంటే రాడిష్ ఇవి తినకూడదు. ఎందుకంటే వీటిల్లో గాయిట్రోజన్స్ అని ఉంటాయి. ఈ గాయిట్రోజన్స్ ఏం చేస్తాయంటే ఈ థైరాయిడ్ అనే హార్మోన్ నెక్లో ఈ థైరాయిడ్ అనే గ్లాండ్ని ఎక్కువ లావుగా చేసి గాయిటర్ వరకు తీసుకొచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే థైరాయిడ్ స్వెల్లింగ్ వస్తుందన్నమాట. సో ఇవి ఖచ్చితంగా మీరు తినొద్దు. మీకు ఒకవేళ హైపర్ థైరాయిడిజం కనుక ఉంటే soya beans and meal makers and ఉప్పు చేప అంటే సాల్ట్ ఫిష్ అంటాము, అండ్ షెల్ ఫిష్లో కూడా ఎక్కువ ఉప్పు ఉంటుంది. వీటిల్లో ఎక్కువ అయోడిన్ కంటెంట్ ఉంటుంది అండ్ ఐసోఫ్లేవనాయిడ్స్ ఉంటాయన్నమాట. సో ఇవి హైపర్ థైరాయిడిజంని ఇంకా ఎక్కువ చేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి థైరాయిడ్ ఉన్న వాళ్ళు మీరు ఇవి అవాయిడ్ చేస్తే చాలా చాలా better. I hope this video will be information to you. Thank you.